వాయిస్ రావాలా దగ్గర అందరు పడింది. ఓకేనా? ఈరోజు స్టీల్ ప్లాంట్లో 4000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని అర్ధంతరంగా తొలగించిన ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కోసం వెంటనే విధుల్లోకి తీసుకోవాలని గత 3 రోజులు బట్టి స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి కార్మిక సంఘాలుగా ఎంత చెప్పినా కూడా ఈరోజు వినే వాతావరణం లేదు. అందులో భాగంగా ఈరోజు స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న 16,000 మంది కార్మికులందరూ కూడా ఈరోజు ఈడీ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా ఈ యొక్క అడ్మిట్ బిల్డింగ్ కూడా రేపో మాపో ముట్టడించడం తప్పదు. ఖచ్చితంగా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఎవరైతే ఈ నిర్ణయాలు తీసుకున్నారో వాళ్ళందరిపైన కూడా స్టీల్ ప్లాంట్ కార్మికుల ఆగ్రహానికి గురి కావడం తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. ఈ విషయాన్ని మీకు అనేక సార్లు చెప్పాం. 4000 కుటుంబాలని ఈరోజు రోడ్డును పడేసే సందర్భం ఎవరు తీసుకున్నారు? ఈ నిర్ణయం, ఈ హక్కు మీకు ఎవరిచ్చారు? మీ కాంట్రాక్ట్ వర్కర్స్గా ఒక కాంట్రాక్ట్ ద్వారా నియామకమైన వాళ్ళు మిమ్మల్ని ఈరోజు ఒక ఇంజనీర్ ఇచ్చారు, ఒక హెచ్ఆర్, ఏ హక్కుతో నువ్వు తొలగిస్తావు? నువ్వు 4-5 నెలలు బట్టి జీతాలు ఇచ్చే హక్కు నీకు లేదు, కానీ కాంట్రాక్ట్ కార్మికుడిని తొలగించే హక్కు నీకు ఎవరిచ్చారని చెప్పేసి ఈరోజు స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని మేము నిలదీస్తున్నాం. మిత్రులారా, ఇప్పటికైనా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కానీ మెయిన్ ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీని మీద స్పందించాలి. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి స్టీల్ ప్లాంట్ అతి ముఖ్యమైనది. ఈరోజు ఈ కార్మికులు గత 20-30 సంవత్సరాలు బట్టి ఈ యొక్క కష్టించి పనిచేస్తున్నారు. అలాంటి స్టీల్ ప్లాంట్ని కార్మికుల్ని ఈరోజు అర్ధంతరన 4000 కుటుంబాన్ని రోడ్డును పరిశీలించే దుర్మార్గమైన ఆలోచన ఈరోజు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తీసుకుంది. ఈ తక్షణమే మీరు వెనక్కి తీసుకోకపోతే రేపొద్దున్న బంగ్లాదేశ్లో ఏ విధంగా అయితే జన ఆగ్రహానికి బంగ్లాదేశ్ ముట్టడించారో ఆ ఆగ్రహానికి ఈరోజు వైజాగ్ కూడా ఉట్టంగిపోద్దని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇమ్మీడియట్లుగా 4000 మంది పాసులన్నీ కూడా వెనక్కి తీసుకొని యథావిధిగా పనులు కొనసాగించాలని చెప్పేసి మీ కార్మిక సంఘాలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, అతి ముఖ్యంగా నిర్వాసితులు కూడా ఇక్కడ ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి ఇంటర్వ్యూలు పెట్టి, కలెక్టర్ ద్వారా ఇంటర్వ్యూలు పెట్టి ఈరోజు జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళకి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అర్ధాంతరాన్ని తొలగించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ఈ హక్కు మీకు ఎవరిచ్చారు? ఎవరిని సంప్రదించకుండా, ఎవరికి కార్మికుడికి కానీ కాంట్రాక్టర్ కానీ ఎవరికి నోటీసులు ఇవ్వకుండా మీరు తీసుకున్న నిర్ణయాన్ని మేము తప్పుపడుతున్నాం. ఈరోజు ఎటువంటి కార్మికుడికి కానీ స్టీల్ ప్లాంట్ యాజమాన్యకి కానీ ఎవరికి ఏ ఆపద జరిగినా దీనికి ప్రభుత్వం కుట్రగా భావిస్తాం. దీనికి స్టీల్ ప్లాంట్ యాజమాన్యమే సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికి ఈవినింగ్ దాకా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఈవినింగ్ తర్వాత మా భవిష్యత్ కార్యాచరణ కూడా ముందు పెడతాం. నిర్ణయాలు కానీ వెనక ఈవినింగ్ లోపు కానీ నిర్ణయం వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా మేము అడ్మిట్ బిల్డింగ్ ముట్టడికి కూడా మేము పిలుపునిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.
కార్మికుల ఐక్యత! ఐక్యత! ఐక్యత!
ఓకే, సరిపోతుంది. మాట్లాడతా.